హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. ఎగ్తో evening snacks KFC స్టైల్లో ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ని మరిగించుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 4 కోడిగుడ్లను పలగొట్టుకొని వేసుకోవాలి. ఓ బౌల్లోకి 4 కోడిగుడ్లు పలగొట్టుకొని వేసుకొని ఇందులోకి half table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకొని కోడిగుడ్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓ బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా సైడ్స్న అప్లై చేసుకోవాలి. బౌల్కి ఆయిల్ అప్లై చేసుకొని మిక్స్ చేసుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇందులోకి బాక్స్ మూత కానీ స్టాండ్ కానీ పెట్టేసుకోవాలి. వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కోడిగుడ్డు మిశ్రమం బౌల్ పెట్టేసి 20 నిమిషాలు అయితే ఉంచాలండి. ఒక కప్పు కాన్ఫ్లెక్స్ని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా చేత్తో నలిపేసుకోవాలి. కాన్ఫ్లెక్స్ని మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల powder, half table spoon salt వేసుకొని మైదాలో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కొంచెం తిక్కు బ్యాటర్తో కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మైదా బ్యాటర్ అయితే ఇలా ఉంటే సరిపోయిద్దండి. ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత కోడిగుడ్డు మిశ్రమం అనేది రెడీ అయిపోయిద్దండి, ఒక కేక్ లాగా. ఇదైతే పక్కకు తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని డిప్ చేసుకుంటే చాలా ఈజీగా పడిద్దండి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ని అయితే వేడి చేయాలండి. మైదా పిండిలోకి కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ అయితే వేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా కాన్ఫ్లెక్స్ అప్లై చేసుకొని వేడి చేసుకున్న ఆయిల్లోకి వేసుకోవాలండి.
ఆయిల్ వేడైన తర్వాత కోటింగ్ చేసుకున్న ఎగ్ పీసెస్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడం అండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎగ్తో టేస్ట్ కూడా KFC స్టైల్లో చాలా బాగుంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. టమాటా కెచప్తో కానీ మైనీస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.